ఎస్, ఇప్పుడు నీది 24, తనది 20 ఇయర్సా?
21
21.
21, degree final year, second year.
second year.
మీరిద్దరు
అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చాను అనమాట, 2 years waste అయింది. ఫైనల్ ఇయర్ అయిపోతుండే కూడా, సెకండ్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేశాను.
అంటే పెళ్ళైనాకనే మన ఇప్పుడు ఇబ్బంది ఉండే అని చెప్పిన కదా, ఎగ్జామ్స్ రాపేయలేదు ఇక అప్పుడు. ఎగ్జామ్స్ ఉండే ఇక అప్పుడు అట్లా ఇయర్ వేస్ట్ అయిపోయింది. తర్వాత
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫైనాన్షియల్గా ఏమైనా సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు ఎగ్జామ్స్ ఫీజు వాళ్ళే కట్టుకుంటారు అక్క.
నా కాలేజ్ ఫీజు, ఎగ్జామ్ ఫీజు వాళ్ళే చూసుకుంటారు.
కట్నం ఇచ్చిరా మరి?
ఎగ్జామ్ ఫీజు కట్నం ఏం లేదు అక్క.
నేను ఉన్నాగా.
అమ్మ దొంగ, ఈమెనే ఆపేస్తున్నట్టుంది కట్నం ఇచ్చే పైసలు కూడా. అంటే కట్నం తీసుకోవాలని రూల్ కాదు.
చేస్తారులే అక్క, అంతో ఇంతో సపోర్ట్ చేస్తారు వాళ్ళు. మా ఇంట్లో వాళ్ళైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఇట్లా బాధ ఉంది అట్లా ఉంది అంటే చేస్తారు.
చేస్తారు. ఓకేనా? ఇప్పుడు వాళ్ళ అక్క మాట్లాడుతుందా మరి? అంత పెద్ద పంచాయతీ పెట్టే
మాట్లాడుతారు, ఫ్రెండ్స్ లాగానే ఉంటాం.
మాట్లాడుతూనే ఉంది.
వాళ్ళ అక్క ఇట్లా మంచిగా మాట్లాడుతారు.
పాత పిల్లకి తెలుసా మీరు ఇద్దరు పెళ్లి చేసుకున్నారని?
తెలుసు, కలిసినాం కూడా.
తెలుసా.
ఓరి నాయన, ఇదెక్కడ ట్విస్ట్, ఏమనలేదా?
అంటే ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయ్యింది, అయితే ఆ ఫ్రెండ్కి ఆమె ఫ్రెండ్ ఇన్వైట్ చేసింది,
ఆమె వస్తుందని మాకు తెలియదు. మేము పోయే వారికి సడన్ గా ఆమె వచ్చింది,
నేను చూసిన అనమాట.
అప్పటికే పెళ్ళి అయిపోయిందా మీ ఇద్దరికి?
వాళ్ళ హస్బెండ్ తో వచ్చింది ఆమె.
హస్బెండ్ తో పాపతో కూడా.
పాప ఇట్లా ఉండే అప్పటికి ఆమెకి. మా 1 year అయిపోయినాక మేము కలిసినాము.
ఆహా, ఓకే. అయ్యో, ఎన్ని ట్విస్ట్లు ఉన్నాయి అసలు మీ లైఫ్లో నిజంగా. కానీ సాఫీగా సాగిపోతుంది, ఎందుకంటే because ఇద్దరు పాజిటివ్గానే ఉన్నారు. పెద్ద కొట్లాటలు ఏం పెట్టుకున్నట్టుంది చూస్తుంటే.
కొట్లాటలు అయితే మేడం, కొట్లాటలు రోజు అంటే కొట్టుకోము, తిట్టుకుంటాం.
చిన్నదానికి కూడా
తిడతా నేనే తిడతా, ఆమె ఏం తిట్టదులే. కానీ చిన్న చిన్న దానికి కోపం పడుతూ ఉంటా. అంటే చూసిరే మేడం ఆమె మాటలు అట్లుంటాయి కొన్ని. చిన్న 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 పిల్లలాగా మాట్లాడుతది, అర్థం చెప్పేది అర్థం చేసుకోదు.
నేను ఎక్కువ క్వశ్చన్స్ చేస్తా అనమాట, ఎక్కువ చాలా క్వశ్చన్ బ్యాంక్. నేను క్వశ్చన్ చేస్తే దానికి కోపం వస్తుంది అని.
ఆడవాళ్ళందరూ క్వశ్చన్ బ్యాంక్లో తెలుసా? ఈ పిల్లే కదా, ఏ పిల్ల చేసుకున్నా అదే నీకు క్వశ్చన్ బ్యాంకే క్వశ్చన్ బ్యాంక్. కాబట్టి ఎవరు ఎక్కువ కొట్లాడతారు?
కోపం అంటే నాకే ఎక్కువ ఉంటుంది మేడం.
ఎవరు ఎక్కువ ప్రేమ చూపిస్తారు?
నేనే చెప్పు.
అబ్బో నాకెంత
అరే ఫోర్స్ చెయ్యొద్దురా, పైసలు ఎక్కువ ఎవరు ఖర్చు పెడతారు?
పైసలు ఉంటే ఆగదు మేడం, మా ఇద్దరిదైనా సరే. ఆమె దగ్గర ఉంటే ఆమె ఖర్చు చేస్తుంది, నా దగ్గర ఉంటే నేను ఖర్చు చేస్తాను.
ఫస్ట్ గిఫ్ట్ ఏమి ఇచ్చావు తనకి?
తనక కేక్ కట్ చేపించిన అంతే మేడం, బర్త్డేకి అంతే ఫస్ట్.
అదే ఓయూ క్యాంపస్లో, అదే అక్కడే గొడవ అయిపోయింది. ఇంకా మీరేమి ఇచ్చారు తనకి ఫస్ట్ గిఫ్ట్?
తర్వాత ఇక మ్యారేజ్ అయినాక ఇక నాకు మ్యారేజ్ కాకముందుకు చెప్పింది ఇట్లా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు అంటే నాకు ఇష్టం అది ఇది అని చెప్పేసి.
నేను ఉన్నగా మేడం
ఇంకా తర్వాత ఇక ఇంట్లో డెకరేషన్ ఇట్లా చేసి గ్రాండ్ బర్త్డే చేసినుండే, సర్ప్రైజ్ లాగా ఇక.
హ్మ్. హ్మ్. సో, అదొకటి.
నేనేం గిఫ్ట్ ఇచ్చానంటే నేనే గిఫ్ట్ మేడం, అందుకే నేను ఇవ్వలేకపోయినా.
అమ్మా!
<laughs>
ఈ అమ్మాయికి చాలా తెలివుంది. 21 ఇయర్సే గాని. అమ్మో! పాపం తమ్ముడే అమాయకుడు నాకు తెలిసి. అవును. చాలా ఇన్నోసెంట్, కోపపడతాడేమో గాని. అంతే కదా!
అంతే అక్క.
అవునా?
ఓకే. సో, మరి మీరిప్పుడు ఇంత చిన్న ఏజ్‌లో లేచిపోయి పెళ్లి చేసుకున్నారు కదా! ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు గూడా ఉన్నారు. వాళ్ళు గూడా మీ ఏజ్‌లో పారిపోవాలనుకునే వాళ్ళు గూడా ఉంటారు. వాళ్ళకేం సజెషన్ చేస్తారు?
ఫస్ట్ చెప్పాలంటే ఆయిల్ రేట్ ఏంటో తెలుసుకోవాలి.
ఇంకా అవన్నీ ఎందుకు, ఆల్రెడీ రియల్ స్టైల్లో చూస్తారు కదా అక్క.
చెప్పని కాదు. ఇప్పుడు మీ ఆ అమ్మాయి ఒక్క నిమిషము. ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? నువ్వు తెచ్చినా, తెచ్చి పెట్టకపోయినా 3 మంత్స్ తను స్ట్రగుల్ అయి ఉంది.
అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్పాలక్క,
కానీ వేరే వాళ్ళు ఉండరు. పోతారు. గ్యాస్ అయిపోయింది, ఉప్పు అయిపోయింది, పప్పు అయిపోయింది అంటే ఎవరు ఉండరు. అది తెలవాలి వాళ్ళకి.
కాదక్క ఇప్పుడు ఒకటి చెప్పాలా, ఇప్పుడు మేము రీల్స్ చేస్తున్నాం అంటే మేము పెళ్లి చేసుకోక ముందుకు అసలు ఇన్స్టా ఫేమ్ లేదు, అసలు రీల్స్ అనేది ఇట్లా లేదు.
హ్మ్.
మేము పెళ్లి చేసుకున్నాక ఇన్స్టా ట్రెండ్ అనేది అయింది.
హ్మ్.
అప్పుడు టిక్ టాక్ ఉంటుండే కదా అక్క.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటారు అంటే అందరూ మా ఇట్లా కపుల్స్ రీల్స్ ఫేమ్ చూసి పెళ్లి చేసుకుంటే ఫేమస్ అవుతాం మేము అన్నట్టు ఫేమ్ ద్వారా పెళ్లి చేసుకుంటారు అక్క.
హ్మ్. హ్మ్.
ఇక లొల్లి కాగానే విడిపోతారు.
అవును.
కానీ మెయిన్ థింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ పేరెంట్స్ పర్మిషన్ తోనే చేసుకోవాలి అక్క. వితౌట్ పేరెంట్స్ అంటే మనకి సపోర్ట్ లేకపోతే మనం ఇంకా అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇది ఒకటి ట్రెండ్ అయిపోయింది అక్క నిజంగా.
అవును.
మేమైతే రీల్స్ అవన్నీ కాకుండా మేము రీల్స్ ఫేమస్ లేనప్పుడే చేసుకున్నాం మేము.
హ్మ్.
ఇక అందరూ అనుకుంటారు వీళ్ళు ఇట్లా రీల్స్ కోసమే పెళ్లి చేసుకున్నారు, దాని వల్లనే చేసుకున్నారు అని అందరూ అనుకుంటారు.
హ్మ్.
కానీ ఆ రీల్స్ ఫేమ్ లేనప్పుడే మేము మ్యారేజ్ అయింది అక్క మాది.
హ్మ్. అదే మీదైనా 3 ఇయర్స్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి చాలామంది. మరి అట్లా చూసినప్పుడు విడిపోయినప్పుడు అనే న్యూస్‌లు మీరు వింటుంటారు చాలామంది ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌లు.
అవును.
మీకేమనిపిస్తది? మీరు డిస్కస్ చేసుకుంటారా?
మొన్న తిడతాక నేనైతే ఎందుకు చేసుకున్నాడు బొమ్మలాటనా ఇది.
హ్మ్.
మాకిట్లా అయినాయి మధ్యలో ఒక పెద్ద లొల్లి అయింది.
హ్మ్.
నేను గిట్లా తిట్టినా ఏమని, ఏమనుకుంటున్నావు అసలు బొమ్మలాట పెళ్ళి
అంటే దేని విషయం గురించి?
ఇంట్లోనే చిన్న లొల్లయింది, తాగొచ్చి
తాగిన అప్పుడు తాగి ఎక్కువ తాగేసిన, తాగినందుకు నా మీద ఒర్రినందుకు ఇక తాగుండే వారికి ఒక దెబ్బ వేసిన ఉండే.
హుహు.
ఈ ఒక్క దెబ్బకి ఇక ఇంత పెద్ద లొల్లి చేసింది ఏమో.
వెళ్ళిపోయాను ఇంటికి,
హ్మ్.
ఇంకా అప్పుడు ఇక చెప్పకుండా చేయకుండా ఇంటికి వెళ్ళిపోయింది ఇలా మమ్మీని పిలిచి.
హ్మ్.
ఇక నాకు కోపం వచ్చి వీళ్ళ మమ్మీని తిట్టిండు, ఇలా తాగుండే ఇక నేను.
హ్మ్.
ఇక తర్వాత మళ్ళీ సారీ చెప్పిన.
మళ్ళీ కలిసిపోయాను.
కానీ తాగకూడదు గదా! తాగి కొట్టుడేంది? అసలు ఆడోళ్ళని కొట్టకూడదు.
అంటే అప్పుడు మా మమ్మీ గిట్ల ఉండే అక్క ఇంట్లో ఉండే
హ్మ్.
ఇంట్లో ఫంక్షన్ అయింది అనమాట.
ఇక నేను పండుకుంది, ఇక పండుకుందనే ఏదో అది.
అయితే మార్నింగ్ నేను 6 o'clock, ఇప్పుడు కోడలు అన్నప్పుడు మార్నింగ్ చేసి ఫంక్షన్ ఉన్నప్పుడు అన్ని చేసుకోవాలి కదా అనేసి మార్నింగ్ లేచి అంత ఇంట్లో పని చేసి అంత ఫంక్షన్ కూడా అయిపోయింది. ఫంక్షన్ అయిపోయినాక కూడా పనులు ఉంటాయి కదా, క్లీన్ చేసి అన్నం తినలేదు.
హ్మ్. హ్మ్.
క్లీన్ చేసుకొని ఇంకా ఆకలేస్తుంది. 8 ఏమో అయితుంది. అసలు నేను తినేది 9, 10 అట్లా తింటా. ఆకలేస్తుందని 8:00 తినేసిన.
అంటే నేను ఇంట్లో లేనక్క అప్పుడు. అప్పటికి నేను ఇంట్లో లేను. నాకు తెలవదు ఈమె పని చేసిందని తెలవదు. నేను ఇంట్లో వాళ్ళని గిట్ల అడగలేదు.
ఇంట్లో లేడు. మార్నింగ్ వెళ్ళిపోయిండు. క్యాటరింగ్ ఉండే అనేసి మార్నింగ్ వెళ్ళిపోయిండు.
అప్పటికి మా అక్క అంటనే ఉంది. మస్తు అలసిపోయింది, అలసిపోయింది, అలసిపోయింది అంటుంటే నేనే పట్టించుకోలే. ఎంత అలసిపోయినా నువ్వాలా నేను నాకు అన్నం ఎవరు పెట్టాలా?
తిని పండుకున్నా నేను. ఆకలేసింది తిని మా అత్తమ్మకు కూడా చెప్పినట్లు, అత్తమ్మ కొంచెం ఏమంటారు అలసిపోయినట్టుంది, తిని పండుకుంటా అత్తమ్మ, దుర్గొచ్చినాక మాట్లాడుకో అంటే, సరేనే మరి తిని పండుకో అంటే తిని పండుకున్నా.
హ్మ్.
ఫుల్ తాగేసి వచ్చి ఇగ అట్లా పడుకుంటావా నేను లేకుండా అనేసి లొల్లి పెట్టుకున్నాడు.
అన్నం గురించి లొల్లయింది నాకు. అన్నం పెట్టవా నాకు అన్నం ఎవరు పెట్టాలా? అక్క పెట్టింది అప్పటికి. నాకొద్దు అదే పెట్టాలా అన్నట్టు తాగలేదు.
అంటే అదంతా ప్రేమరా? నువ్వు పెడితేనే తింటాడంట ఆయన.
<laughs> ఆ!
అమ్ హ్మ్.
అట్లా అయిపోయింది ఇక అప్పుడు లొల్లి ఇగ.
హ్మ్.
ఎంత స్వీట్ స్వీట్ ఉన్నాయి తెలుసా మీ గొడవలు వింటుంటే.
<chuckles>
అంటే ఇవి ఇంత పెద్ద గొడవలేం కాదు కానీ చిన్న చిన్న గొడవలు, ముద్దు ముద్దు గొడవలు.
అంతే.
అంతే కదా! భలే అనిపిస్తున్నాయి. ఇంకా లైఫ్‌లో మీరు ఏం ఫేస్ చేశారంటే ఏం చెప్తారు ఇంకా? ఫైనాన్షియల్ స్ట్రగుల్సే కాకుండా <clears throat> ఇంకేమైనా ప్రాబ్లమ్స్?
ఇంకా అంటే ఇగ ఇప్పుడు వీళ్ళ తరపున అంటే ఇప్పుడు ఒక ఫంక్షన్‌కి పోవాలన్నా కొంచెం ఇబ్బంది.
హ్మ్.
లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఇప్పుడు నేను పోవాలన్నా, ఈమె పోవాలన్నా లవ్ మ్యారేజ్ చేసుకుందన్నట్టు ఒక చిన్న చూపు చూసుడు.
హ్మ్. ఎందుకు చాలా బావుంటున్నారు గదా! చక్కగా. ఇంకా చిన్న చూపెందుకు?
అప్పుడు ఆళ్ళకి తెలవదు కదక్క.
ఆ! హ్మ్.
ఫస్ట్‌లో తెలవదు కదా! ఇప్పుడు చూసి ఆ! మంచిగా ఉంటుర్రులే అని అనుకుంటాం. తర్వాత ఇక మొత్తం సెట్ అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు అందరు ఇన్వైట్ చేస్తున్నారు. అప్పట్లో కొంచెం దూరం పెట్టేవాళ్ళు, మాట్లాడకపోవడం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
<clears throat> దూరం దూరం ఉంటుండే. ఇప్పుడు ఇతను గురించి తెలిసినంక, ఇతను డైలీ పనికి వెళ్ళడము, ఇంట్లో నన్ను చూసుకోవడము, మొత్తం తెలిసినంక ఇగ ఓకే.
హ్మ్.
నన్ను చూసుకుంటున్నారు మంచిగా అనేసి ఇగ అందరూ ఇన్వైట్ చేస్తున్నారు. ఫోన్లు చేసి మరి ఇన్వైట్ చేస్తున్నారు.
<chuckles>
హ్మ్. మంచిదే గదా!
నేను ఇంతవరకు పోలేదక్క ఈళ్ళది ఫంక్షన్.
హ్మ్.
ఒక్కసారేమో వాళ్ళ చుట్టాలని కలవనీకి పోయినా గానీ ఫంక్షన్స్‌కి పోలేదు.
హ్మ్. మీ అమ్మతో గొడవ పడతదా?
అంటే అప్పటికైనా లేదు లేదు.
అత్తతో ఏమన్నా లొల్లి పెట్టుకుంటదా కోడలు?
పెట్టుకోదక్క.
ఏది చూస్తుంటాం అప్పుడప్పుడు ఇన్‌స్టా రీల్స్‌లలో అవి ఇవి. అట్లా గొడవ పెట్టుకోవడం.
మమ్మీ ఏమన్నా ఒర్రినా గానీ సైలెంట్‌గానే ఉంటది గానీ, అంటే వచ్చి చెప్తది.
హ్మ్. అంటే ఈమె వర్లుతదా? అమ్మమ్మ సైలెంట్‌గుంటే?
ఆహా! ఏమనదు మమ్మీని. ఇగ ఒర్రిందంటే నాకొచ్చి చెప్తది అత్తమ్మ ఇట్లా అన్నది ఏమైంది అని అంట.
అత్తమ్మనేమన ఆ! ఈయన మీద ఒర్రుతా.
<chuckles>
<laughs>
ఈయన వెళ్లి అడుగుతాడు. అప్పుడు మేము మాట్లాడుకొని క్లియర్ అయిపోతది.
అప్పుడు ఈమె తప్పుంటే ఈమెను తిడతా, మమ్మీ తప్పుంటే ఎందుకు అట్లా అన్నావు మమ్మీ మళ్ళీ నాకైనా చెప్పాలి కదా నువ్వు అన్నట్టు మమ్మీతోని మాట్లాడతా.
హ్మ్.
అట్లా క్లియర్ అయిపోతది మాది.
పోనీలే చిన్న పిల్లలైనా అండర్‌స్టాండింగ్‌తో ఉన్నారనిపిస్తుంది నాకైతే.
హ్మ్.